కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళందరూ ఇప్పుడు పునరాలోచనలో పడ్డారు అని అంటూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళు పునరాలోచనలో పడ్డారంటారు అసలు?
అంటే పునరాలోచనలో పడడానికి ఎంత సమయం గడిచింది? 1 మంత్ గడిచింది. ఈ 1 మంత్లో కాంగ్రెస్ పార్టీ చేసిన భారీ తప్పిదం ఏముంది పునరాలోచనలో పడటానికి? సో తర్వాత BRS చేసిన భారీ మంచి పని ఏముంది? సో పునరాలోచనలో పడటానికి సహజ కాంగ్రెస్ శైలికి భిన్నంగా సుస్థిరంగా ప్రభుత్వం ఉంది. పార్టీలో కుమ్ములాటలు, ముఖ్యమంత్రి పైన మంత్రులు, మంత్రులపైన మంత్రులు విమర్శలు చేసుకుంటూ లేదు. కాంగ్రెస్ రిలేటివ్లీ చాలా ఐక్యంగా నిలబడింది. సో ఇక్కడ గ్యారంటీల్లో అమలు, 2 గ్యారంటీలు ఆల్రెడీ అమలు మొదలైంది. సో వివిధ రకాల చర్యల్ని మొదలుపెట్టింది. అందువల్ల ఇప్పటికిప్పుడు పునరాలోచనలో పడటానికి రాజకీయ ప్రాతిపదికలో పెద్దగా ఏమీ మార్పు లేదు. అందువల్ల ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘోర తప్పిదాలు లేవు, BRS చేసిన సానుకూల అంశము లేదు. సో అందువల్ల ఇంకోటి ఏ ప్రాతిపదికతో అనగలము? ఏమైనా మళ్ళీ ఏమైనా ఎన్నికలు జరిగాయా? ఎన్నికలు జరిగిన ఉప ఎన్నికలు జరిగినా కూడా చెప్పలేము. మనకు ఉప ఎన్నికల్లో దుబ్బాక, హుజురాబాద్లో భారీ విజయాలు సాధించిన పార్టీ ఓడిపోయింది, ఆ అభ్యర్థులు కూడా ఓడిపోయారు. మీకు దుబ్బాకలో 1000 ఓట్లతో గెలిచిన రఘునందన్ రావు 50,000 ఓట్లతో ఓడిపోయాడు. హుజురాబాద్లో అంత భయంకరమైన పోటీలు 25,000తో ఓడిపోయిన, 25,000తో గెలిచిన ఈటల రాజేందర్ BRS చేతిలో ఓడిపోయాడు. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరి ఓడిపోతే మళ్ళీ కాంగ్రెస్ కలిసి గెలిచాడు. ఉప ఎన్నికలు అనేది ఒకే రకంగా ఫలితాలు, ఉప ఎన్నికల ఫలితాలే సార్వత్రిక ఎన్నికల ఫలితాల కింద తేడా ఉంటే ఇప్పటికిప్పుడు ఏ ప్రాతిపదిక పైన పునరాలోచనలో పడ్డారు అన్న కంక్లూజన్ రాగలము. అయితే ఒక రాజకీయ పార్టీగా BRS అది అవసరం. ఎందుకు అవసరం అంటే తమ సపోర్టర్లు సానుభూతి పరులు చెల్లాచెదరు కాకుండా BRS కార్యకర్తలు ఆత్మవిశ్వాసం నింపడానికి, డిమోరలైజ్ కాకుండా, BRS నాయకులు పక్కచూపులు చూడకుండా, బీఆర్ఎస్కు ఓటు వేసిన ఓటర్లు రేపు లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ ఓటు వేయటానికి, బీఆర్ఎస్కు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేయని వారు లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయించడానికి ఇలా ఈ రకమైన ధైర్యం పలకాల్సిందే, ఇంకో మార్గం లేదు కదా. సో మేమే వస్తున్నాం, రాబోతున్నది మేమే అనే వాతావరణం క్రియేట్ చేయడం అనేది డే 1 నుంచే BRS మొదలుపెట్టింది. ఇప్పుడే కాదు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని. రారు వస్తారు అనే విశ్లేషణలో నేను వెళ్ళడం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. కాంగ్రెస్ పార్టీ ఏడాది క్రితం అధికారంలోకి తెలంగాణలో వస్తుందని ఎవరు ఊహించారు. అందువల్ల రాజకీయాలకు ఉండే క్యారెక్టర్ ఏంటంటే చాలా వేగంగా పరిణామాలు మారుతుంటాయి. కానీ యాజ్ ఆఫ్ now ఏ ప్రాతిపదికత లేదు ఆ కంక్లూజన్ రావటానికి. భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది కాంగ్రెస్ ప్రభుత్వ పర్ఫార్మెన్స్ పైన మొదలవుతుంది. తెలంగాణలో ఇంట్రెస్టింగ్ ఏంటంటే అటు కాంగ్రెస్ ప్రభుత్వము ఇటు BRS ప్రతిపక్షము రెండు కూడా చాలా సమర్థవంతంగా ప్రారంభించే ఇన్నింగ్స్. అంటే బ్యాటింగ్ చేసేవాళ్ళు బాగా చేస్తున్నారు, బౌలింగ్ చేసేవాళ్ళు బాగా చేస్తున్నారు. సో అందువల్ల బోత్ బౌలింగ్ అండ్ బ్యాటింగ్ బాగా చేస్తున్నారు కనుక రాజకీయ మ్యాచ్ చాలా రసవత్తరంగా ఉత్కంఠభరితంగా జరుగుతుంది. సో అందువల్ల ఎప్పుడేమి ఇమీడియట్గా ఎలక్షన్స్ లేవు బలాబలాలను తేల్చుకోవటానికి. అందువల్ల పునరాలోచనలో పడితే లోక్సభ ఎన్నికల ఫలితాలను బట్టి తెలుస్తుంది.
Yes
Lok Sabha ఎన్నికల ఫలితాలను బట్టి కూడా భవిష్యత్తును అంచనా వేయలేము. ఎందుకంటే లోక్సభ ఎన్నికల నరేటివ్ మారిపోతుంది. 2018లో 88 సీట్లు BRS గెలుచుకుంటే లోక్సభకు వచ్చే వరకు 9 సీట్లు గెలుచుకున్నారు కదా.
yes
so అందువల్ల బీజేపీ ఒక్క సీటు పరిమితమైన బీజేపీ Lok Sabha ఎన్నికల్లో 4 సీట్లు గతంలో గెలుచుకున్నారు కదా.
yes ఇప్పుడు 8 sir.
అందువల్ల ఎన్నికకు ఒక ఎన్నికకే పోలిక లేని టైంలో ఎన్నిక జరిగి నెల రోజులు కాకముందే చెంపలు లెంపలేసుకొని అయ్యో మేము BRS ఎందుకు కోల్పోయాం అని ప్రజలు నిర్ణయానికి వచ్చారు అని చెప్పడానికి ప్రాతిపదికత లేదు.
Yes, right sir.